Welcome to Jhanvi Media. September 27th Devara cinema release అవబోతుంది. ఫ్యాన్స్ అందరూ ఎప్పుడెప్పుడు ఆ సినిమా చూద్దామని చెప్పేసి చాలా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నారు. సో ఈ అమ్మాయికి అసలు ఎందుకు చూడాలనిపిస్తుంది అనేది ఈ అమ్మాయి ఒపీనియన్ తెలుసుకుందాం. అసలు నువ్వు ఎందుకు ఎగ్జైట్ అవుతున్నావు దేవరా సినిమా చూడడానికి? ఏం నచ్చింది నీకు ఆ సినిమాలో?
అబ్సల్యూట్లీ, అదే అబ్సల్యూట్లీ. నేనేంటి NTR ఫ్యాన్ అయినా కాకపోయినా దేవరా మూవీ గురించి అందరూ ఎదురు చూస్తున్నారు. Why? Because ఎన్టీఆర్ని ఫన్నీ కామెడీ జోనర్లో చూసాం, డ్రామా జోనర్లో చూసాం, ఒక ఫ్యామిలీ సెంటిమెంట్ చూసాం. బట్ ఒక రఫ్ పొజిషన్లో ఒక రా క్యాండిడేట్గా ఇదే చూడడం. And that too main reason RRR తర్వాత ఆల్మోస్ట్ ఒక 5 to 6 years తర్వాత సోలోగా NTR వస్తున్నాడు. అది కూడా ఒక డిఫరెంట్ జోనర్లో, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉంటారు. అది కూడా శివ కొరటాల తరపు నుంచి ఈ మూవీ అన్నది.
అవును,
It's not a little thing. అందరికీ తెలుసు, మిత్ ఆల్రెడీ ఉంది, రాజమౌళి సినిమా తర్వాత ఏ సినిమా వచ్చినా సరే ఆ హీరోకి ఫ్లాప్ అవుతుంది అని చెప్పి. అది ఖచ్చితంగా జూనియర్ NTR ఎంచుకున్న కథలో తిరగరాస్తాడు అని అందరికీ నమ్మకం ఉంది, ఇంక్లూడింగ్ మీ టు. శివ కొరటాల దగ్గర కూర్చొని మరి ఆయన కథ రాయించుకున్నాడంట, నాకు ఇలా కావాలి. ఎందుకంటే
అంటే బయట సోషల్ మీడియాలో బాగా ఎక్కువ నెగిటివిటీ ఉంది, ఆచార్యతో సిమిలర్గా ఉందని చెప్పేసి పోలుస్తున్నారు. సో దానికి ఏమంటావు నువ్వు?
డైరెక్టర్ అంటే ఇంకా ఎంతసేపు ఒక సక్సెస్ జోనర్లోనే వెళ్తేనే డైరెక్టర్ అని అనరు. మేబీ ఆయనకు ఆ కథ నచ్చుండొచ్చు, తీసి ఉండొచ్చు, మేబీ అది జనాలకు ఎక్కలేకపోవచ్చు. అలా చాలా స్టోరీస్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఆరెంజ్ తీసుకుంటే ఇప్పటికీ చాలా మందికి బిగ్గెస్ట్ మూవీ అది, చూడాలి అని రీ రిలీజ్కి అయితే ఇంక మామూలుగా వెళ్ళలేదు. మరి ఆ సినిమా ఎందుకు ఫెయిల్ అయిపోయిందంటే ఆ టైంలో ఆ సినిమా ఎక్కలేదు. ఇప్పుడు ఈ టైంలో ఎందుకంత సపోర్ట్ చేశారు రీ రిలీజ్కి? అలాగే ఆచార్య అన్నది కూడా ఈ టైంలో ఎక్కే సినిమా కాదేమో, స్టోరీ పరంగా అది కరెక్ట్గానే ఉందేమో, ఎవరికి తెలుసు. అయినా ఒక సినిమా టు ఒక సినిమా కంపేర్ చేయాల్సి వస్తే అసలు ఆయన డైరెక్టర్ అనాల్సిన పని లేదు. ఎందుకంటే ఒక సినిమా హిట్ అవ్వచ్చు, ఒకటి
అంటే ఒక మాస్ కంబ్యాక్ దేవరాతో కొరటాల శివ ఇస్తారనేటువంటి నమ్మకం నీకుందా?
అవును, ఎందుకంటే ముందు సినిమాలు చాలా చూసాం, మిర్చి చూసాం, జనతా గ్యారేజ్ చూసాం. అసలు జూనియర్ ఎన్టీఆర్ని ఆ రేంజ్లో చూపించగలరని అనుకున్నామా? బట్ అసలు శివ కొరటాల ఇచ్చిన మెసేజ్ విత్ అంత ఫన్ క్రియేట్ చేస్తూ అన్ని డ్రామా మెయింటెనెన్స్ ఉంటుంది, ఫ్యామిలీ ఉంటుంది, లవ్ మెయింటెనెన్స్ ఉంటుంది, అన్నిటితో పాటు ఒక మెసేజ్ అన్నది ఇవ్వడం అన్నది చిన్న విషయం కాదు. నార్మల్గా ఒక స్టోరీని అంత బాగా తీసిన కొరటాల శివ ఇప్పుడు ఒక మాస్ జోనర్లో ఎన్టీఆర్ని చూపించాలనుకున్నప్పుడు ఎందుకు సక్సెస్ కాడు? ఆయన సక్సెస్ అవుతాడని చూపించడానికైనా నేను కూడా ఆ మూవీ గురించి చాలా చాలా వెయిట్ చేస్తున్నాను. అండ్ that
నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ గురించి, ట్రోల్ చేసే వాళ్ళ గురించి ఏం చెప్తావు?
నేను చెప్పాలేమనుకుంటున్నాను అంటే, ఇప్పుడు మనం ఏ మూవీ అయినా హార్ట్ఫుల్గా విన్ అవ్వాలన్న పాయింట్లోనే చూస్తాం. అది ఎలా ఉందన్నది ఇండివిజువల్ పర్స్పెక్టివ్. నాకు దేవరా నచ్చొచ్చు, మేబీ మీకు నచ్చకపోవచ్చు. నాకు ఇప్పుడు ఆచార్య నచ్చిందని నేను అని అనుకోదు, మీకు నచ్చకపోవచ్చు. సో ఫస్ట్ అయితే విన్ అవ్వాలన్న పాయింట్లో వెళ్ళి చూస్తే then ఆటోమేటిక్గా అన్నీ నచ్చుతాయి. అంతేకాకుండా ఇప్పుడు బాలీవుడ్లోంచి జాహ్నవి కపూర్ని తీసుకొచ్చి సైఫ్ అలీ ఖాన్ని తీసుకొచ్చి ఈ మూవీలో పెట్టారు. అది కూడా ఇంకా ఇంకా హోప్ని పెంచేసింది. నెగిటివ్ ట్రోలింగ్ అనేది కామన్ ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడున్న ఛానల్స్ కానీ ఇప్పుడున్న వాటికి కానీ పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువ మాట్లాడుతున్నారు. Why? Because వాళ్ళు హైలైట్ అవ్వాలన్న పాయింట్ అయి ఉండొచ్చు, లేదా జనాలు ఎక్కువ వ్యూస్తో చూస్తారని అయి ఉండొచ్చు. వాళ్ళకి కూడా తెలుసు ఈ మూవీ రేపొద్దున్న థియేటర్లోకి వెళ్తే చూడాల్సిన సిచ్యువేషన్ వస్తుంది అని. ఆ నెగిటివ్ మాట్లాడే వాళ్ళు కూడా వెళ్ళి చూసేది ముందు వాళ్ళే. సో హ్యాపీగా వెళ్ళి ఫస్ట్ అయితే మూవీ చూడండి, అది సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. And all the best to the Shiva Koratala గారు.